హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే బీరపోతు దగ్గరికి వెళ్ళండి. చూడండి ఫ్రెండ్స్, పాదు ఎంత చక్కగా కాసిందో చూడండి. పందిరి ఎంత బాగా అల్లారో చూడండి. ఈ పందిరి ఇంత బాగా అల్లడం వల్ల, ఇంత సౌకర్యం చేయడం వల్ల బీరపోదు కాపు బాగా కాస్తుందండి. దిగుబడి కూడా బాగానే వస్తుంది. అలాగే చూడండి ఫ్రెండ్స్, తోటలో లోపలికి వెళ్దామండి. పిందులు ఉన్నాయండి, ఇంకా తయారవ్వలేదు, తయారవుతూ ఉన్నాయి. అలాగే పక్కన ఇంకో తోట దగ్గరికి వచ్చామండి. ఈ తోట అయితే కాపు అయితే మాత్రం బాగా కాసిందండి. కానీ ఏంటంటే తెగులు పట్టేయడం వల్ల పింది ఎదగనివ్వకుండా ఆగిపోయిందండి. ఆకు కూడా ఏదో డాగు మచ్చ వచ్చినట్టుగా వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ రైతు కష్టపడి పండించినా కానీ కాపు మాత్రం కాయలేదండి. ముడిసిపోయినట్టు ఇది ఆకు పురుగు ఏదో తినేసిందంటండి, కాపు కాయలేదంట. రైతు చాలా బాధపడుతున్నాడు. పెట్టుబడి పెట్టండి, బోల్డు సౌకర్యం చేశాను, కనీసం పెట్టుబడి కూడా రావట్లేదండి అని చెప్తున్నారండి. చూడండి.